హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు టాటా ప్లేలో మీరు కనెక్షన్ బుక్ చేస్తారు కదా, అది మధ్యవర్తులు అయితే కొంతమంది అయితే ఉన్నారండి. వాళ్ళతో మీరు జాగ్రత్తగా ఉండి కనెక్షన్ బుక్ చేసుకోమని నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే నేను చాలా కాలం క్రితమే నేను ఎక్కడ బుక్ చేస్తే బెటర్, అలాగే ఎలా బుక్ చేస్తే బెటర్, ఇలా చాలా వీడియోస్ అయితే మన ఛానల్ అయితే ఉంటే చెక్ చేయండి. కానీ నేను ఈ వీడియోలో మీకు నేను కొంతమంది కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి నేను అక్కడ వాళ్ళతో మాట్లాడి, అలాగే ఈ కనెక్షన్ ఎక్కడ బుక్ చేస్తారని వాకప్ చేస్తే, అంటే ఎంక్వైరీ చేస్తే నాకు కొన్ని నిజాలు అయితే తెలిసాయి. దానివల్ల ఇంకా ఓపిక నశించి ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకు వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనండి. మీరు మళ్ళీ నేను రిపీట్ చేస్తానండి ఈ వీడియోలో, మీరు ఎక్కడ బుకింగ్ చేసుకుంటే కనెక్షన్ సేఫ్, ఎక్కడ బుకింగ్ చేసిన తర్వాత మీ Technician వచ్చి మీ ఇంటికి ఇన్స్టాల్ చేస్తూ ఉంటాడు, ఇన్స్టాల్ చేసిన తర్వాత ఎలా అమౌంట్ పే చేయాలని మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తానండి ఈ వీడియోలో కూడా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్పి చెప్పి నాకే విసుగొస్తుంది, కానీ ఎలక్ట్ చేయడం అవుతుంది. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా మళ్ళీ నేను మరొకసారి అయితే చెప్దాం అనుకుంటున్నాను. అంటే గత కొన్ని రోజులుగా నేను కస్టమర్స్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇన్స్టాల్ చేసినప్పుడు వాళ్ళ కనెక్షన్ బుక్ చేసే విధానం, అక్కడ వాళ్ళతో మాట్లాడే విధానం అదంతా కూడా నాకు చాలా చికాకు పుట్టించింది. అందుకని చెప్పి నేను మళ్ళీ మరొకసారి ఈ వీడియోలో నేను ఈ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం పూర్తిగా అయితే వీడియో చూడండి. ఫస్ట్ ఆప్షన్ మీకు మళ్ళీ రిపీట్ చేస్తానని ఫస్ట్ నుంచే, ఎందుకంటే ఎక్కడ బుకింగ్ చేసుకున్న దాంట్లో నుంచే మనకి ఈ వివరణ అయితే వస్తుంది. ఫస్ట్ మనకి మీరు కొత్త కనెక్షన్ తీసుకోవాలని అనే ఉద్దేశం ఉంటే కస్టమర్ కేర్ నెంబర్ అయితే ఒకటి ఉంటుందండి, 1800 208 6633. ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి కాల్ చేస్తే మీ డీటెయిల్స్ మొత్తం అంతా వాళ్ళు తీసుకొని కనెక్షన్ అనేది బుక్ చేసి Technician అనేది మీ ఇంటికి పంపించే విధానంగా ఇదంతా కూడా అఫీషియల్గా అయితే ఉంటుందండి. ఇందులో అయితే ప్రాబ్లం ఏదైతే ఉండదు. మీకు ఎటువంటి లావాదేవీలు కూడా మీకు అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. ఎందుకంటే ఇది official number, customer care number కాబట్టి, అఫీషియల్ కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇందులో ఎటువంటి మీకు మోసాలు అయితే ఏం జరగవండి. ఇది అంతా అఫీషియల్ కాబట్టి మీకు customer care number 1800 208 6633 ఏదైతే నెంబర్ ఉందో ఇదంతా అఫీషియల్ అండి. అంతా అఫీషియల్గా జరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇందులో 1 మంత్ ఉంటుంది, 6 మంత్స్ ఉంటుంది, అలాగే 3000 క్యాష్ బ్యాక్ ఆఫర్ ఏదైతే ఉందో ప్రజెంట్ అది కూడా అన్నీ మాకు మొత్తం అంతా అఫీషియల్గానే ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది ఫస్ట్ ఆప్షన్ అండి. సెకండ్ ఆప్షన్ వచ్చి మనకి ఎక్కడైతే మీ దగ్గరలో చిన్న చిన్న మొబైల్ షాపులు రీఛార్జ్ చేస్తుంటారు ఎవరైతే ఉంటారో అక్కడ వాళ్ళు మొబైల్ రీఛార్జ్ చేసేవాళ్ళు, DTH recharge చేసేవాళ్ళు, వాళ్ళే డీలర్ ఎంసెల్ ద్వారా, అంటే ఎంసెల్ యాప్ ఇస్తారు. అలాగే వాళ్ళకి కూడా ఇదంతా వేరే, కానీ వాళ్ళు కూడా కనెక్షన్ తీసుకొని మీ దగ్గర ఒకవేళ కనెక్షన్ కావాలంటే ఆ థర్డ్ పార్టీ షాప్ దగ్గరికి వెళ్ళి మీరు కనెక్షన్ తీసుకుంటే వాళ్ళు డీలర్స్ వస్తారండి, డీలర్ కింద వస్తారు వాళ్ళు. అయితే వాళ్ళు మీ డీటెయిల్స్ తీసుకుని మీ ఫోన్ నెంబరు, మీ పేరు అన్నీ తీసుకుని అక్కడ కూడా కనెక్షన్ బుక్ చేసి, అంటే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా పైకి డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్తాయి. అక్కడి నుంచి ఒక ఏదైతే Technician ఉంటారో అక్కడ ఫార్వర్డ్ చేసిన తర్వాత ఆ Technician ద్వారా మీ ఇంటికి మీరు ఇచ్చిన డీటెయిల్స్ని బట్టి అక్కడికి వచ్చి ఇన్స్టాల్ చేస్తారు. అక్కడ కూడా మీకు సేఫ్, ఎందుకంటే లోకల్గానే ఉంటాడు కాబట్టి ఆ డీలరు ఎప్పుడైనా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా డౌట్ వచ్చినా అడగడానికి హ్యాపీగా ఉంటుంది, అంత ప్రాబ్లం అయితే ఉండదు. ఇది సెకండ్ ఆప్షన్ అండి. ఇది థర్డ్ షాప్ అంటే మీ దగ్గరలో ఊరు చివరి కానీ, పల్లెటూరు కానీ, లేదంటే సిటీలో కానీ ఎక్కడైనా చిన్న చిన్న షాపుల్లో ఉంటే వాళ్ళు డీలర్ కింద వస్తారు కాబట్టి వాళ్ళు కూడా మీకు కనెక్షన్ సేఫ్ బాగానే ఉంటుంది. ఇక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది రెండో ఆప్షన్ అండి. మూడో ఆప్షన్ వచ్చి మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏదైతే ఉన్నాయో అక్కడి నుంచి కూడా 1 month 6 months కూడా ఉన్నట్టు ఈ మధ్యకాలంలోని అక్కడ కూడా మీకు పర్వాలేదు. ఎందుకంటే అవి కూడా అఫీషియల్ వెబ్సైట్స్ కాబట్టి మీరు తీసుకుని మీరు ఇచ్చిన డీటెయిల్స్ బట్టి వాళ్ళు కూడా తీసుకుని మీ ఏరియాని బట్టి, పిన్ కోడ్ని బట్టి వాళ్ళు Technician వచ్చి ఇంటికి ఇన్స్టాల్ చేస్తారండి. అక్కడ కూడా అయితే ప్రాబ్లం ఉండదు. ఇది మూడో ఆప్షన్ అండి. నాలుగో ఆప్షన్ వచ్చి మీకు డైరెక్ట్ మీ దగ్గర మీరుండే ఏరియా ఏదైతే ఉందో, అయితే నేను ఉండేది కాకినాడ కాబట్టి ఇక్కడ ఒకే డిస్ట్రిబ్యూటర్ అయితే ఉంటారు. ఆ దగ్గరలోకి వెళ్ళి, అంటే ఒకే మనకు ఆఫీస్ అయితే ఉంటుందండి. ఆఫీస్ దగ్గరికి వెళ్ళి తెలిసినట్టయితే ఇలా మా అడ్రస్ అండి, మా పేరు ఇదండి, మా ఫోన్ నెంబర్ ఇదండి అంటే అవన్నీ తీసుకుని వాళ్ళు మీ డీటెయిల్స్ అన్నీ తీసుకుని మీకు 6 months కావాలా, ఏ కనెక్షన్ కావాలి, లేకపోతే 3000 క్యాష్ బ్యాక్ ఆఫర్ కావాలా, ఓన్లీ బాక్స్ కావాలా, ఏం కావాలని మొత్తం వాళ్ళు ఎంక్వైరీ చేసి మీకు అఫీషియల్గానే మీ పేరు, మీ ఫోన్ నెంబర్ తీసుకుని Technician అయితే మీరు ఇచ్చిన అడ్రస్ని బట్టి పంపిస్తారండి. ఇక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఇది ఇక్కడతో ఇన్ని ఆగిపోయినాయండి. ఫైనల్గా ఏదైతే ఉందో ఈ ఆన్లైన్లోనండి, ఈ మధ్యకాలం నేను కస్టమర్స్ ఇంటికి వెళ్ళి చాలా ఫేస్ చేశానండి ప్రాబ్లమ్స్. అన్నీ కూడా చెప్తే చాలా చక్కగా ఉంటుంది, అయినా సరే చెప్తున్నాను. వాళ్ళు కస్టమర్స్ ఏం చేస్తారంటే ఫేస్బుక్లో చూస్తున్నారు. అలా ఫేస్బుక్లో 2800, 2700, 2600, 2899 రూపాయలు అని కొన్ని పాంప్లెంట్స్ అయితే చూస్తున్నారు. అక్కడ ఫోన్ నెంబర్లు చూస్తున్నారు, అక్కడ బుక్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో ఇలాగే సేమ్ కనిపిస్తున్నాయి. ఏదైతే 2700, 2700, 2899, 2699 అనేది పాంప్లెంట్స్ కనిపిస్తున్నాయి. అవి కనిపించిన వెంటనే ఆ ఫోన్ నెంబర్ చూడగానే టక్కుని ఫోన్ చేస్తున్నారు. చేయగానే వాళ్ళు కాల్ లిఫ్ట్ చేసి ఇలాగ పిల్లల డీటెయిల్స్ వీళ్ళు చెప్తే వాళ్ళ అలాగ డీటెయిల్స్ వాళ్ళు తీసుకుని మీరుండే పిన్ కోడ్ని బట్టి Technician పంపిస్తారండి. ఆ డీలర్ ఎవరనేదే మధ్యవర్తి అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ మధ్యవర్తి ఎవరంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే ఉదాహరణగా నేను కాకినాడలో ఉన్నాను కాబట్టి ఇక్కడ నుంచి కనెక్షన్ బుక్ చేశానంటే ఆ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ, అంటే అన్అఫీషియల్ అండి, అఫీషియల్ కాకుండా అన్అఫీషియల్గా ఏదైతే సోషల్ మీడియా కానీ థర్డ్ పార్టీ వెబ్సైట్స్ కానీ ఇంకా వేరే వేరే ఏదైతే ఉన్నాయో అందులో ప్రతి దాంట్లో కూడా వీళ్ళు అన్నీ కనిపిస్తాయి. అంటే టాటా ప్లే అనే కాదండి, ఇలా సన్ డైరెక్ట్, వీడియోకాన్, ఎయిర్టెల్ ఇవి కూడా వాళ్ళు బుక్ చేస్తారు కనెక్షన్స్. అంటే వాళ్ళు కూడా తీసుకుని మీ పేరు మీద బుక్ చేస్తారు వాళ్ళు. అయితే ఆ మధ్యవర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను వాళ్ళ మీద కక్షలే చెప్పట్లేదు, వాళ్ళు కొంచెం, ఎందుకంటే నేను లాస్ట్ 2-3 కనెక్షన్స్ అయితే వెళ్ళిన తర్వాత ఒక కస్టమర్ అంటే రీసెంట్గా నిన్న వెళ్ళిన ఏదైతే కనెక్షన్ ఉందో ఒక కస్టమర్ ఇంటికి అయితే వెళ్ళాను. ఆ కస్టమర్ పూర్తిగా అతని నుంచి అటు సైడ్ నుంచి ఎవరైతే డీలర్ ఉన్నాడో మధ్య వ్యక్తి అండి, అంటే ఇక్కడైతే ఉన్నాడో కాకినాడలో ఉన్నాడండి అతను. ఒకవేళ ఉదాహరణగా ఉంటే అతను డీలర్ అయితే కాకినాడలో ఉన్నాడు, అలాగే హైదరాబాద్లో ఉన్నాడు, అలాగే విశాఖపట్నంలో ఉన్నాడు, అలాగే విజయవాడలో ఉన్నాడు, మన స్టేట్లోనే ఉన్నాడు ఖచ్చితంగా. అతను ఎక్కడ ఉంటాడో తెలియదు, వచ్చి రాని తెలుగులో మాట్లాడతాడండి, బాగా గుర్తుపెట్టుకోండి. వచ్చి రాని తెలుగులో మాట్లాడతాడు. వచ్చి రాని తెలుగులో మాట్లాడి మీకు పలానా ఆఫర్ ఉంది, ఈ ఆఫర్ ఉందని చెప్తాడు. అయితే నిన్న జరిగిన సంఘటన ఏంటంటే 2500 3000 కనెక్షన్ చెప్పాడు. 3000 కనెక్షన్లోనే అతను అమౌంట్ అనేది చెప్పేసి ఫిక్స్ చేసి ఈ మధ్య వ్యక్తి డీలర్ ఎవరైతే ఉన్నాడో అతను వచ్చిన తెలుగులో మాట్లాడి ఆ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి కనెక్షన్ అతను బుక్ చేశాడు. మేము పిన్ కోడ్ని బట్టి, అతని అడ్రస్ని బట్టి, అతని ఫోన్ నెంబర్ని బట్టి మేము ఆ టెక్నీషియన్ అంటే నేను అతను కస్టమర్ ఇంటికి వెళ్ళి మళ్ళీ డిష్ మాకు అవసరం లేదండి, మాకు డిష్ ఆల్రెడీ ఉంది కాబట్టి మాకు ఓన్లీ బాక్స్ కావాలన్నాడు. అలా కాదు సార్, మీరు కనెక్షన్ చెప్పారు కదండి అంటే, కనెక్షన్ కాదండి, ఉన్నది ఇక్కడ డిష్ ఉంది, మీరు ఇష్టమైతే వేయండి, లేదంటే పట్టుకెళ్ళిపోండి పోండి అని చెప్పి కస్టమర్ కొంచెం రూడ్గా మాట్లాడాడు. ఎందుకని ఎంక్వైరీ చేస్తే పలానా మధ్యవర్తిగా ఉన్న ఈ డీలర్ ఎవరైతే ఉన్నాడో ఆ డీలర్ ఆల్రెడీ డబ్బులు తీసుకున్నాడంట. డబ్బులు తీసుకుని కనెక్షన్ 3000 కనెక్షన్ ఇది అరౌండ్ కనెక్షన్ అండి బుక్ చేసాడు. అంటే 3000 కనెక్షన్ అండి. ఇతనేమో 2500 అన్నాడు. అంటే పూర్తిగా చెప్పరండి అతను, వాళ్ళు వచ్చిన తెలుగులోనే మాట్లాడతారు, పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయరు. మళ్ళీ మళ్ళాగానే మళ్ళీ సరే అని చెప్పి మళ్ళీ అతను నేనుండగానే అతను కస్టమర్ ఆ డీలర్కి ఫోన్ చేసి మధ్యవర్తి ఎవరైతే ఉన్నాడో అతను ఫోన్ చేసి ఇలా ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే సరే అండి అతను వెళ్ళిపోమానండి, నేను ఇంకో కనెక్షన్ బుక్ చేస్తానని చెప్పి నా మొక్క మీద చెప్పడం జరిగింది. అలాగని కాదండి, ఇంకా ఈ మధ్య వ్యక్తులు ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళ కంటికి కనిపించరండి, లోకల్గా అయితే ఉండరు, వాళ్ళు చాలా రూఢిగా మాట్లాడతారు, చాలా రకరకాలుగా ఉంటుందండి. అలాగే కొంతమంది ముందుగానే డబ్బులు తీసుకుంటారు. అలాగే ఒక చోట అయితే నేను ఉండే ఏరియా నుంచి ఆల్మోస్ట్ 30 కిలోమీటర్ల పైన నేను ఒక చోటకి వెళ్ళి ఈ మధ్య వ్యక్తి డీలర్ ఎవరైతే ఉన్నారో అక్కడ కనెక్షన్ బుక్ చేస్తే ఆ కస్టమర్ ఆ డీలర్ దగ్గర ఏవి కేబుల్స్ HDMI HD బాక్స్లో రావండి అంటే, లేదండి మీరు ఆ డీలర్ నాకు అంటే ఈ కస్టమర్ పాపం తెలియదు కదండి, అతను అంతా అఫీషియల్ అనుకుంటాడు, ఆ మధ్యవర్తి ఎక్కడ ఉంటాడో తెలియదు, ఎలా ఉంటాడో తెలియదు, అఫీషియల్లో తెలియదు, లేదంటే ఆఫీస్లో ఉంటాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు పాపం కస్టమర్కి. ఆ కస్టమర్ ఆ డీలర్కి ఫోన్ ఇచ్చి నాకు మాట్లాడమంటే ఏవి కేబుల్స్ ఇవ్వచ్చు కదండి, ఆ ఫ్రీగా ఇవ్వచ్చు కదండి. 30 కిలోమీటర్లు లాంగ్ జర్నీ చేసుకుని సరే నేను అక్కడికి వెళ్ళి నేను అక్కడ ఇన్స్టాల్ చేద్దాం వెళ్తే ఏవి కేబుల్స్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి వాళ్ళు సజెషన్ చేస్తారండి. ఎవరు? ఈ మధ్యవర్తి డీలర్స్ అండి. వీళ్ళు ఏమన్నా తెలియదు, అంత వరస్ట్గా అయితే ప్రవర్తిస్తారండి. ఇంకొకటి కాదండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. డబ్బులు ముందుగా తీసుకుంటారు, చాలా వచ్చి రాని ఏ కేబుల్ వైర్లో కూడా 10 మీటర్లు కాదండి ఎక్స్ట్రా ఫ్రీగా ఇవ్వాలంటే అంటారు, డబ్బులు కూడా వద్దంటారు. ఇంకా కస్టమర్స్ చాలా ఇదిగా అంటే వాళ్ళు కనెక్షన్ వచ్చేంత వరకు, డబ్బులు తీసుకునేంత వరకు కస్టమర్తో ఎంత ఫ్రెండ్లీగా ఉన్నట్టుగా నటిస్తారంటే అంత ఫ్రెండ్లీగా ఉన్నట్టుగా నటిస్తారండి. అంత ఈ మధ్యవర్తితో జాగ్రత్తగా ఉండండి. మీరు నేను ఇందాక చెప్పినట్టు అఫీషియల్గా ఫోన్ చేయండి, లేదంటే మీ దగ్గరలో డీలర్ ఎవరైనా మధ్యవర్తి షాపులు ఉంటే అక్కడైనా బుక్ చేసుకోండి, లేదంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా 1 మంత్ ఎక్కడైనా బుక్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ మీ ఆఫీస్ తెలిసినట్టయితే అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోండి. మధ్య వ్యక్తులతో అంటే నేను ఇంకా పూర్తిగా వివరంగా చెప్పాలంటే ఈ ఇన్స్టాగ్రామ్, ఈ ఫేస్బుక్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. పూర్తిగా ఎంక్వైరీ చేయండి, ఎలాగొస్తుందో అడగండి, ఏంటి అడగండి, మొత్తం అడిగి ఎంక్వైరీ చేయండి. నేను కొన్ని చెప్పిన విషయాలన్నీ ఈ మధ్య వ్యక్తి డీలర్స్ ఎవరైతే ఉన్నారో, ఇంకా మీకు వివరంగా చెప్పాలంటే మీరు ఉండే ఏరియా నుంచి బుక్ చేస్తున్నారంటే ఈ ఫేస్బుక్ నుంచి, ఇన్స్టాగ్రామ్ నుంచి, రకరకాల రకరకాల సోషల్ మీడియా నుంచి ఇలా బుక్ చేస్తున్నారంటే అక్కడ వ్యక్తులు అయితే కాదండి, అక్కడ అయితే ఉండరు, ఆ లొకేషన్లో అయితే ఉండరు, ఎక్కడో దూరంగా ఉంటారండి. ఒక 70, 100, 150, 200 కిలోమీటర్ల దూరంలో ఎక్కడో ఉంటారండి టెక్నీషియన్ వాళ్ళు, డీలర్స్ వాళ్ళు, మధ్య వ్యక్తులు. కొంచెం అంటే ఎందుకంటే ఇంత పౌరుషంగా మాట్లాడతానంటే వాళ్ళు అంటే ఈ మధ్యకాలం నేను వాళ్ళ నుంచి నేను ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. వాళ్ళకి వచ్చిరాని తెలుగులో మాట్లాడతారు వాళ్ళంతా కూడా, అంటే మన స్టేట్ అయితే కాదండి. ఇంకా పూర్తిగా చెప్పాలంటే కొంచెం వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. కనెక్షన్ బుక్ చేసుకున్నప్పుడు మరీ మరీ ఎంక్వైరీ చేయండి. పూర్తిగా అడగాల్సిన మీ విషయం ఏంటంటే మీ ఆఫీస్ ఎక్కడండి, మీరు ఎక్కడ ఉంటారని అడిగితే గట్టిగా వాళ్ళు చెప్పరు సమాధానం. మాది ఎక్కడండి అక్కడండి అంటారు కానీ సరైన సమాధానం చెప్పరు. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కనెక్షన్ బుక్ చేసుకుంటే అఫీషియల్ అయినా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి తప్ప ఎటువంటి మధ్య వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండమని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి, ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలండి. And thank you for watching. జై హింద్.